వాళ్ళకి సర్వెంట్ ఉంటారు కదా అపార్ట్మెంట్స్ కి, ఆ సర్వెంట్ హస్బెండ్ అండ్ వైఫ్ ఉంటారు. వాళ్ళకి ఒక పాప.
Dastagiri Dastagiri
Dastagiri is different person. ఇప్పుడు నేను చెప్తున్నది what issue main ఎవరి వల్ల అయింది.
Okay. ఓకే.
వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు, వాళ్ళకి ఒక పాప అనుకుంటా. సో వైఫ్ ఈ దస్తగిరి అనే ఆయనే అపార్ట్మెంట్స్కి వెళ్ళి ఎలక్ట్రీషియన్ వర్క్ అవన్నీ చేసినప్పుడు they had an affair. So ఇది ఇష్యూ తెలిసి సెక్రటరీ దగ్గర ఆ ఏదో సంథింగ్ ఏదో అయ్యి తెలియదు, క్రిస్టియన్స్ ఏదో తెలియదు, అంత ఐడియా లేదు sir.
వాళ్ళు ముస్లిమ్స్ హిందూస్ అపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళు మీరు చెప్తున్న వాళ్ళు తెలియదు. ఓకే,
Everything is recorded in the Santosh Nagar police station, sister bar పక్కకు.
అది ఐఎస్ఎన్పిఎస్ ఐఎస్ఎన్.
దాని తర్వాత మా మా డాడీ ఏం చేసిందంటే వన్ మంత్ బ్యాక్ ఆయన కాల్ చేసి ఎక్కడున్నావు, ఇంట్లో వర్క్ ఏదున్నా మేము ఆయననే పిలుస్తాం, ఎక్కడున్నావు అంటే he said the entire thing, ఏదైతే అయ్యిందో ఏది ఎక్కడుందో అదంతా చెప్పినప్పుడు అరే అవంతా ఎందుకురా వచ్చి పని చేసుకో అంటే నువ్వే దాపెట్టిన వాళ్ళని. మా డాడీకి అపార్ట్మెంట్ లో గ్రౌండ్ ఫ్లోర్ మా డాడీ ఆ బ్లాక్ అన్నట్టు అపార్ట్మెంట్స్ నువ్వే దాపెట్టిన వాళ్ళని, నువ్వు నువ్వు మా ఇద్దరిని అరేంజ్ చేయి, ఇప్పుడు మా ఇద్దరిని కలుపు అంటే నేను బ్రోకర్ని కాదు నేను అడ్వకేట్ని అని మా డాడీ చెప్పింది. మా డాడీ ఒక్కడున్నప్పుడు ఒక్కడున్నప్పుడు వస్తుంది దస్తగిరి ఏదైనా వస్తుంటే మా డాడీ ఇది సేఫ్ కాదు, something is happening, something is gonna happen అని మా డాడీ ఇది సేఫ్ కాదు ఆ కంప్లైంట్ ఇద్దామనే ముందు మాకు చెప్పిండు.
ఎవరికి? దస్తగిరికి.
అక్కడ వాళ్ళు కూర్చోబెట్టి ఇట్లా ఇట్లా అయితే నేను కంప్లైంట్ ఇద్దాం అనుకుంటున్నాను.
ఏ రోజు అయింది ఈ ఇన్సిడెంట్? ఇలా కంప్లైంట్ ఇద్దాం ఆయనలోకి.
నాకు డేట్ అవంతా గుర్తులేదు sir, but it between ten days ten days కంప్లైంట్ ఇచ్చినారు.
ఓకే, recent గా. Okay okay complaint ఇచ్చారా వెళ్ళి?
వాళ్ళు మాట్లాడి కౌన్సిలింగ్ ఇచ్చిండ్రు. అప్పుడు బయటకు రాగానే క్యూ మేరే పర్ కంప్లైంట్ కియా సార్, తప్పటి మాన్నాక కంప్లైంట్ ఎందుకు ఇచ్చినా సెట్ అయిపోతుండే అని అన్నారంట. సరే ఫైన్ అని చెప్పి ఆయన కంప్లైంట్ అదంతా తీసుకున్నాక వచ్చేసినాక ఎవ్రీడే వచ్చి ఇక్కడ మా మాకు రెంట్ ఉంటారు సింగిల్ పోర్షన్ లో, ఆ, వాళ్ళ డాడీ ఉంటారు. ఆ డాడీ దగ్గరకు వచ్చి ఆ తాత దగ్గరికి ఎప్పుడు వస్తున్నాడు ఎప్పుడు వెళ్తున్నాడు వచ్చి ముచ్చట్లు పెట్టడం స్టార్ట్ చేసినట్ట. ఈ రోజు మార్నింగ్ కూడా he had talk with that uncle, ఆ ముసలాయనతో. మా డాడీ ఇట్లా టర్న్ తీసుకొని ఇది మా మా బ్లాక్ సార్ మా ఇల్లు టర్నింగ్ దగ్గరకు వచ్చేసింది మా డాడీ.
అపార్ట్మెంట్ పేరు మీది ఉండేది
లోటస్ అపార్ట్మెంట్స్ పక్కన building, double store building, nine dash seven dash three by one.
okay okay. అతను పెట్టుకున్నది ఆ లోటస్ అపార్ట్మెంట్ వాళ్ళతో.
ఆయన పెట్టుకుంది శ్రీనివాస అపార్ట్మెంట్. మా డాడీ గ్రౌండ్ ఫ్లోర్ లో అపార్ట్మెంట్ లో ఉంది పోర్షన్.
ఆల్రెడీ ఇంకో పోర్షన్ ఉంది.
అక్కడ మీరు చూస్తే అక్కడ పేరు ఉంటది మా డాడీది ఇజ్రాయెల్ అని.